గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ ఇప్పుడు మీరు బ్రహ్మానందం గారు మీరు బాబు మోహన్ ఈ కాంబినేషన్ గురించి మీరు ఒకసారి తలుచుకుంటే ఆ రోజులు మీరు ఆ రోజులు ముగ్గురు ఉండేవాళ్ళం అండి కాకపోతే బ్రహ్మానందంతో నాకు కొంచెం కాంబినేషన్ తక్కువ ఉండేది ఎందుకంటే అతను ఎక్కువగా హీరో పక్క వేషాలు వేసుకుండేవాడు

మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారండి ఒక ఎస్వీరామ్ గారు ఒక నాగభూషణం గారు ఆ సిరీస్లో కనుక మిమ్మల్ని తీసుకుంటే ఒక సత్యనారాయణ గారు మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారు దాని సమాధానం ఒకటి చెప్పనండి చెప్పండి రోజు మా చాలా టైర్ అయిపోయానండి ఆ రోజు బాగా ఒళ్ళంతా అలిచిపోయినట్టు అయిపోయింది మా అబ్బాయి వచ్చి పడుకునేప్పుడు పదకొండున్నర పన్నెండు ఐదు రాత్రి ఈ రూమ్లోనే ఇక్కడ నేను ఇంట్లో కూర్చున్నాను వాడు అట్ట తొందర పడుకోండి పొద్దున్న లేవాలి బెంగళూరు వెళ్ళాలి అన్నాడు ఏంట్రా మరి ఇవాళ ఏంటో బద్దకంగా ఉందిరా రెండు గంటల నా నిద్ర లేకుండా చేస్తాం ఫ్లైట్ అంటే రెండు మూడు గంటల ముందు లేవాలి ఎలా రా అనుకుంటున్నా అని అన్నా అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారన్నాడు నాకేం తెలీదురా అన్న అదే మీ సక్సెస్ అన్నాడు ఓకే మీ గురించి మీకేం తెలియకపోవడమే మీ సక్సెస్ అన్నాడు అది మీ దాని సమాధానం అదే మీరు చాలా తెలియదేగా చెప్పారు దీన్ని అది మంచి అది మంచి సందర్భమే అన్డౌటెడ్గా ఎందుకంటే నేను మిమ్మల్ని బాగా మీ కాంబినేషన్స్ అన్ని నేను బాగా ఫాలో అయిన వాడిని మీరు బ్రహ్మానందం గారు బాబుమోహన్ గారు వీళ్ళందరూ అందరినీ ఈవి సత్యనారాయణ గారు రావడం మళ్ళీ ఆయన కెరీర్ కూడా జారడం లాస్ట్ డేస్లో ఇవన్నీ చూశాను నేను మీరు అన్నది కరెక్ట్ ఎందుకంటే మీదంతా కూడా గుడ్డి చేల్లో పడిందని అలా వెళ్ళిపోతున్నారు అంతా వెళ్ళిపోయారు మీ మీద మీకేమీ ప్రాపర్ ఇది లేదు కానీ మీరు అవతల వాళ్ళని అనేటప్పుడు మాత్రం కత్తి వజ్రాయుధం వెళ్లి పేక కోసీసీ లాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవారు అవతల వాళ్ళు అది పట్టుకుని బాబోయ్ కోట మమ్మల్ని ఎంత మాట అన్నాడు అసలు అడిగే వాళ్ళ మీ ఎలా అడుగుతారు కోటగారు జోక్ చెప్పండి అమ్మి జోక్ చెప్పండి అది మా సినిమా టైటిల్ ఏమనుకుంటున్నారు చెప్పండి అని అడిగి చెప్పించుకుంటారు ఆనందిస్తారు మరి ఏమన్నా ఇప్పుడు మాట్లాడకుండా కూర్చున్నా అనుకోండి ఏమే కోట అసలు ఏంటి అట్ట కూర్చొని ఏమైనా అర్థం ఉందా చోట ఇట్టగా అంటారు ఏదైనా గట్టిగా ఏదైనా ఉంటేనేమో కాకపోతే ఏంటంటే మీరు అన్నట్టు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది నా మాట అవును లవికంగా చెప్పడం స్ట్రాటి మాట్లాడటానికి దరిద్రం ఉండదు నా దగ్గర బాగా ఎలా బాగా చెప్పలేదు రాసాయంగా ఉందని చెప్పేసి అవును నేను అలాంటి చాలా సందర్భాలు నేను చూశాను లొకేషన్స్లో మీరు అనడం వాళ్ళు దాన్ని అవన్నీ నేను చూశానండి బట్ వాళ్ళు కూడా పాపం కోట గారు చెప్పేది ఉంది విషయం అనుకుంటారు తప్ప అంటే నేను పర్సనల్ క్యారెక్టర్ గురించి పెద్ద మాట్లాడినండి అంటే పది మంది ముందు విమర్శించడం అదే నాలుగు జోకులుగా ఉంటాయి అదే గులాబీ వచ్చినప్పుడు వర్మ గుల కృష్ణవశి హాబీ రెండు తీరే గులాబీ సినిమా వచ్చినప్పుడు అవన్నీ బాగా పాపులర్ ఇండస్ట్రీలో అది చెప్తున్నా నేను అలాగే ఖాళీ చెప్పించుకుంటారు గబామో కొంతమంది ఏమో నవ్వుకు ఒకరోజునా అఖిలే అర్ణపూర్ణలో మరిచెట్టు ఉంది కదా దాని కింద కూర్చేసి కూర్చునేవారు సాయంకాలం పూట అప్పుడు పూట వరద ఉంటే కోటాయి రావడం పిలిచాడు వెళ్ళే పాపం మహానుభావుడు ఎంత ఇష్టం ఇద్దరు ఇద్దరు కానీ సినిమా ఒకటి రిలీజ్ అయింది దాంట్లో నాగార్జున నాగేశ్వర ఇద్దరు ఉంటారు తాగు వచ్చి తా మాట్లాడితే నాగేశ్వర్ తాగుడు నీకెందు తాగుడు గురించి అని క్లాస్ పెడతాడు అలా ఇంట్లో తల్లిదండ్రులు ఒరిజినల్ మాట్లాడుకున్నట్టు ఉంటాయి ఆ సినిమా గురించి ఏంటనే ఉద్దేశం అన్నాడు దాంట్లో వెళ్ళను ఏముంది ఆయే చెప్పు సరదాగా అందరూ అంటుంటారు నాలుగు మంది అన్నాడు అయ్యే ఉంది సార్ సినిమా ఇద్దరు ఇద్దరు ఎలా ఉందని అడిగితే నిద్ర నిద్రన్నారన్న చాలేదు అయ్యా నీ లెవెల్కి చాలేదన్నాడు బాగానే ఉంది కానీ చాలేదన్నాడు చేతిలో మావి మండ చిన్నది పట్టుకుని వెళ్ళాలనుకుంటూ మాట్తున్నాం లేవ చాలన్నాడు ఏముంది సన్ని బాధపడతారేమో అన్న పర్లేదు చెప్పన్నాడు ఏం లేదండి తాగొచ్చి వచ్చి మీతో మాట్లాడుతుంటాడు కదా మీ ముందే ఎవడన్నా తాగుడు యాక్షన్ చేస్తే ఎవడన్నా నవ్వుతారు మీరు ఎంత పాపులరు అలాగే మాట్లాడాలి ఎక్కడికి వెళ్ళి తేడా తెలుసా అని ఏదో మీటింగ్ పెడతాడు ఆయన ఇంటర్వెల్ అందరూ వెళ్ళిపోతున్నారండి ఏమో వెళ్ళిపోతున్నారు ఏంటి సినిమా వాళ్ళది అది కదండి ఏదో ఫాదర్ అండ్ సన్స్ ఫ్యామిలీ అఫైర్స్ మాట్లాడుకున్నారు మనం వింటాం బాగుండదని వచ్చేస్తున్నాం అన్నారు అన్న ఆ చిన్న మామిడి మన ఫేమలు కొట్టి కదా బలి అలాగే చిరంజీవి గారు కూడా మరి ఎందుకంటే చెప్పేది నాగేశ్వరారు ఒక ఫంక్షన్లో బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు బ్రహ్మానందం గారి ఫంక్షన్ అది ఆయనకి అభినందన నాగేశ్వర పెద్ద ఆయన చీఫ్ గెస్ట్ ఏదో మాట్లాడుతున్నా ఎప్పుడు వెళ్ళలేదు నాకు పద్మశ్రీ వచ్చినంత ఆనందం చేసింది ఆ రోజు ఇప్పుడు కొన్ని ఏళ్ళ క్రితం నాగేశ్వర కోట గురించి ఏం చెప్తాం బ్రహ్మానందం గారి గురించి కస్తూరు కస్తూర్ శివరాజు నుంచి అందరితో చూశాను బ్రహ్మాండం కదా కానీ ఆయన బ్రహ్మాండం గురించి మంచిగా చెప్పడం మాట అయిపోయిన తర్వాత పక్కనే ఉన్నాడు ఈ కోట గురించి ఏం చెప్పాలి ఒకటే ఒక మాట అండి నో రీప్లేస్మెంట్ ఫర్ వరహీమ్మ అన్నాడు అంతకంటే ఇంకేం ఏం కావాలి చెప్పండి అలాంటి మహానటుడు ఆ మాట అన్నా అంటే మహానటుడు నో రీప్లేస్మెంట్ ఫర్ వరహీమ్మ అన్నాడు మీరు కూడా అలాగే ఫీల్ అవుతారండి నేను చెప్పాను కదండి మీకు తెలియదు మీ గురించి యథార్థమే భగవంతుడు సాక్షిగా అండి ఎంతకంటే ఇక అన్నా కానీ పాపమే అది అదేలేండి నేను ఎప్పుడు వాళ్ళ క్యారెక్టర్ బాగుందని పది మంది చెప్తే ఓహో అక్కడ అన్నీ ఎప్పుడు చూసినప్పుడు సీన్ బాగా చేశాను అని అనుకుంటాను తప్ప నా అంత నటు లేడు లేకపోతే నేను గొప్ప నటు ఉండి ఫస్ట్ మీరు నమ్మని నమ్మండి నా మనసులోకి రాదు అది అదేలేండి అదే అందుకే మీరు ఇంత కెరీర్ ఇంతకాలం కొనసాగి అదే ఆ తర్వాత మిమ్మల్ని చిరంజీవి గారు కూడా అడిగారు కదా ఏదో నా మీద ఏదో జోకేసావంటే చెప్పు నువ్వు మీద జోకే అని స్టోర్పురం పోలీస్ స్టేషన్ మీద అదే టూ అరెస్ట్పురం పోలీస్ స్టేషన్ అన్నాను అది కేసు మరచే అన్నాను ఆయన కూడా దాకా ఇద్దరు విన్నారు టూ అర్ల పోలీస్ స్టేషన్ ఎట్లా ఉంది అంటే టూ అరెస్ట్ పొలం పోలీస్ స్టేషన్ అంటే సరే అని నవ్వుకుంటారు కదా నవ్వు ఇప్పుడు ఇప్పుడు ధైర్యం కూడా ఉండాలి ఆ మాట చెప్పడానికి అలా చెప్పాలనే ధైర్యం ఉంది కదా అని అనేటువంటి మెంటాలిటీ అయితే మనం ఏం మాడుతున్నాం అవతల వాడికి తెలుసు వాళ్ళు ఎంజాయ్ చేయరు కదా